బాగున్నా నువ్వు బాగున్నా అందము నేను చేశాను నీకు ఈరోజు పక్క పెట్టినారా బాగుందా టేస్ట్ ఎవరు మీకు వంట చేసి ఎవరు చెప్పు ఇక్కడ బాగా చేస్తుందా వంట బాగా పెట్టుందా నీకు బాగా చేస్తుందా అబ్బో నీ గుడ్డు కూడా ఉంది ఎవరు ఇచ్చారు నీ గుడ్డు నీకు ఒక దానికే స్పెషల్ ఇచ్చారా ఏమో పిల్లలు ఉన్నారు అంతా అందరం వస్తున్నాను స్కూల్లోకి 아이가 7 కూర్చుండీ బాగుందాము బాగుందా బాగుందా ఇంట్లో కన్నా బాగుందా ఇక్కడే బాగుందా ఇంట్లో బాగుంటుందా ఇక్కడే బాగుంటుందా ఇక్కడే బాగుంటుందా అందుకే మీరు ఏమన్నా మీరేమన్నా ఏం ఆడుకుంటారు బ్యాటు బాల్ ఇస్తారా మీకు బ్యాటు బాల్ వెరీ గుడ్ బై అగుర్త్రం ముంద పెట పెట వ కుద పెట వ పెట వ గుర్తిస్తావా నిదీ నాకు ఇస్తావా అంత పంచోడు అనువు మెట్నేసేది నికే బై నేను బై పడతా ఆగుని బుద్ధి తీసుకుంటానని ఎనికే లేదు బై హోర్డు తొల తోది నిన్ననే తీసుకున్నా నికే బై పేటట్ల వాళ్ళు ఎస్పికరై స్కూల్లో ఉంటాయా స్కూల్లో ఉంటాయా